హై ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 40 ఫీట్ల వెడల్పు, 30 ఫీట్ల పొడుగు ఇలాంటి డైమెన్షన్లో కనుక మనం బెడ్రూమ్ కట్టుకోవాలంటే ఈ విధంగా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి మనకి టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది 23 నుంచి 24 లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఎలాంటి మెటీరియల్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ దేని దానికి ఎంత అవుతుంది అనేది పూర్తి వివరాలతో చెప్పడం జరిగింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మొత్తం వచ్చేసి 133.3 గజాలు వస్తుంది. సెంట్రల్ వస్తే 2.7 సెంట్లు వస్తుంది. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకి 1200 SFT వస్తుంది. మన సెట్ బ్యాక్లు పోగా 1114 స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ 1114 స్క్వేర్ ఫీట్ లోనే కాస్ట్ ఎస్టిమేషన్ వేయడం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనం సిమెంట్ చూస్తున్నాం. సిమెంట్ వచ్చేసి టోటల్ గా అనేది 1,48,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి స్టీల్ చూస్తున్నాం. స్టీల్ వచ్చేసి 2,79,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూసుకున్నాం. ఇసుక వచ్చేసి ఒక 2 లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ వచ్చేసి ఒక 27,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి 250 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. 20 mm అదేవిధంగా 40 mm అనేది. నెక్స్ట్ మనకి బేస్మెంట్ ఆయిల్ అది సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఒక 36,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనం ఇటుకలు చూసుకున్నాం. ఇటుకలు వచ్చేసి టోటల్ గా అనేది 1,50,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుందాం. టోటల్ గా 2,06,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. మనకి నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ ఒక 80,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ టోటల్ ఫైనల్ ఫిట్టింగ్ వరకు 1,44,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన ఫాల్ సీలింగ్ అనేది టోటల్ గా ఒక 63,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. మెటీరియల్ కాస్ట్ అదేవిధంగా లేబర్ కాస్ట్ అనేది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ అనేది ఒక 44,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ అనేది మెట్లకి అదేవిధంగా మెయిన్ డోర్ గ్లాస్ అనేది ఒక 28,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి పెయింటింగ్ అనేది టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది 1,33,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 15,80,750 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ 1114 స్క్వేర్ ఫీట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ అనేది 350 రూపాయలు మెన్షన్ చేయడం జరిగింది. టోటల్ గా వచ్చేసి 3,89,900 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి గుంతలేనికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 44,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ వచ్చేసి ఒక 38,000 రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మన కార్పెంటర్ వర్క్ అనేది ఒక 33,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వర్క్ వచ్చేసి ఒక 50,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్, బాత్రూమ్ టైల్స్ వేయడానికి ఒక 66,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 6,20,900 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ మన టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 15,80,750 రూపాయలు. టోటల్ కాస్ట్ వచ్చేసి 22,01,650 రూపాయల వరకు అవుతుందన్నమాట.
అదేవిధంగా అమౌంట్కు 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్కి లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,20,165 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. Total బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి ₹24,21,815 వరకు అవుతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మీకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీరు G+1 construction చేసుకున్నా లేదా గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు అమౌంట్ కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. నేను చెప్పే అమౌంట్ అనేది ఒక అంచనా మాత్రమే. ఖచ్చితమైన ఖర్చు అనేది మీ ఇంటి యొక్క ప్లాన్, మెటీరియల్ క్వాలిటీ అండ్ ప్రస్తుతం మార్కెట్ రేట్లపై ఆధారపడి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కాస్ట్ ఎస్టిమేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.